ప్రజలు ఫెయిల్ అయింది కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు.
మీరు ఆ గవర్నమెంట్లో ఉండగా జరిగిన ఒక సంఘటన జస్ట్ మీకు రిమైండ్ చేస్తాను, మీకు గుర్తుంటే ఉంటుంది. డీజీపీగా గౌతమ్ సవాంగ్ గారు ఉన్నప్పుడు గంజాయి పంటను విస్తారంగా ధ్వంసం చేశారు, అంటే తగలబెట్టేశారు, గుర్తుంది కదా. In the post developments he lost his position. బహుశా అంటే గంజాయి మాఫియా ఆ స్థాయిలో అప్పుడు పనిచేసింది అని అన్నారు ఆ రోజుల్లో. ఆ సమయంలో మీరు ప్రభుత్వ సర్వీస్లో ఉన్నారు అనుకుంటాను, నిజమేనా అది?
ఉన్నాం. అంటే మాఫియా ఎలా యాక్ట్ చేసిందనే దానికి I can't say because అంత ఇన్ఫర్మేషన్ నాకు లేదు. కానీ ఇప్పుడు 30% ఆఫ్ the revenue పోలీస్కి వెళ్తుంది, 30% పొలిటికల్ లీడర్స్కి పోతుంది. ఈ 2000 crores per month ఈ వ్యాపారం జరుగుతుంది అనేటువంటిది ఒక అంచనా ఆంధ్రప్రదేశ్లో.
ఏది ఆంధ్రప్రదేశ్లో నెలకి 2000 కోట్ల గంజాయి
అండ్ Intelligence Bureau of Drugs and Narcotics Revenue Intelligence వాళ్ళు ఇస్తుంది. AP is number 1 in this smuggling and around 2000 crores per month. అంటే లిక్కర్ స్కామ్ గురించి రోజు న్యూస్ పేపర్స్లో చూస్తున్నాము, కానీ దానికి 10 రెట్ల పైన స్కామ్ ఇది.
మాడుతుంది. That is nothing అనమాట.
That is nothing when you compare to this. So this is how things are happening. అంటే my concern, see, we need statesmen. అంటే ఒక రాజనీతిజ్ఞులు కావాలి. జస్ట్ పొలిటీషియన్స్ ఉంటే రాష్ట్రాలు డెవలప్ చెందవు. ఇప్పుడు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏం చేస్తే మాకు ఏం వస్తుంది, మాకు ఎన్ని ఓట్లు తిరిగి వస్తాయి, ఎన్ని ఓట్లు పెరుగుతాయి అంటే ఓట్ల మీదే వాళ్ళ ఆలోచన, పథకాలు తప్ప రియల్ యూత్ సఫర్ అవుతున్నప్పుడు ఒక జనరేషన్ 30% ఆఫ్ the people పోతుంటే వాళ్ళ భవిష్యత్తు కదా మనకు ముఖ్యం. ఒక లీడర్గా what you should think, నా ప్రజలు బాగుంటే కదా, నా రాష్ట్రం బాగుంటే కదా మేము బాగుంటాము అన్న ఆలోచన కదా చేయాలి. అది చేయడం లేదు. నేను ఈ పథకం ఇస్తే నాకేంటి, నాకు ఎన్ని ఓట్లు వస్తాయి, వ్యక్తిగతంగా నాకు లాభం ఏంటి, రాజకీయంగా నాకు ఏ రకం ప్రయోజనం ఉంది, ఇలాంటి థింకింగ్ ఉన్న పొలిటికల్ లీడర్సే ఉన్నారు తప్ప మంచిని మంచిగా చెడుని చెడుగా విభజించి చూసే విధంగా చేసేది లేదు.
సార్, ఎంత మీరు ఇందాక పాదయాత్ర చేశానన్నారు కదా, ఎన్ని కిలో
ఎస్.